మన టాలీవుడ్లో ఉన్న హీరోలకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. మరి వారు ఎవరు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. కలెక్షన్ కింగ్ మోహన్ బాబు, ఈయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారే మంచు మనోజ్, మంచు విష్ణు. వీరు కూడా టాలీవుడ్లో హీరోలుగా రాణిస్తున్నారు. అయితే వీరికి కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు. మంచు విష్ణు కొడుకు ఔరామ్ ప్రస్తుతం స్కూలింగ్లో ఉన్నాడు. అలాగే మంచు మనోజ్ కొడుకు ధైరవ్ ప్రస్తుతం చదువుకుంటున్నాడు. అలాగే సీనియర్ ఎన్టీఆర్ గారికి ఏకంగా ఏడుగురు కొడుకులు ఉన్నారు. అయితే వీరిలో బాలకృష్ణ, హరికృష్ణలు టాలీవుడ్లో హీరోలుగా రాణించారు. అయితే హరికృష్ణ గారు దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది. అయితే హరికృష్ణ గారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. వారే జూనియర్ ఎన్టీఆర్ అండ్ కళ్యాణ్ రామ్. వీరు ప్రస్తుతం టాలీవుడ్లో హీరోలుగా రాణిస్తున్నారు. ఇక బాలకృష్ణకి ఒక కొడుకు ఉన్నారు, పేరు మోక్షజ్ఞ. త్వరలో హీరోగా ఎంట్రీ ఇవ్వనున్నాడు. ఇక ఈ లిస్టులో తర్వాత చెప్పుకుంటున్నాం వెండితెర మన్మధుడు అక్కినేని నాగార్జున. ఈయనకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, నాగచైతన్య అండ్ అఖిల్. వీరిద్దరూ టాలీవుడ్లో హీరోలుగా కొన్ని సినిమాలు చేశారు. సరైన బ్రేక్ కోసం వెయిట్ చేస్తున్నారు. టాలీవుడ్లో హీరో సుధీర్ బాబు, ఇతనికి కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు, చరిత్ మానస్, దర్శన్. పవన్ కళ్యాణ్కి కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు, అకిరా నందన్, పవన్ నోవిత్. ఇక హీరో శ్రీకాంత్ కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు, రోషన్, రోహన్. వీరిలో రోషన్ ఆల్రెడీ టాలీవుడ్లో హీరోగా నిర్మలా కాన్వెంట్, పెళ్లి సందడి సినిమాలతో ఎంట్రీ ఇచ్చాడు. అలాగే హీరో గోపీచంద్కి ఇద్దరు కొడుకులు ఉన్నారు, విరాట్ కృష్ణ, వియాంత్. వీరిద్దరూ స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు. ఇక టాలీవుడ్ యంగ్ టైగర్ ఎన్టీఆర్కి కూడా ఇద్దరు కొడుకులు ఉన్నారు, అభయరామ్, భార్గవరామ్. వీరిద్దరూ ప్రస్తుతం స్కూలింగ్ లైఫ్లో ఉన్నారు.